Welcome to BCC news. నేటి ముఖ్యాంశాలు. శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్న ASI principal secretary doctor Hari Jawahar Lal IAS principal secretary దేవాదాయ శాఖ శ్రీకాళహస్తి స్వామివారి దర్శనానికి వీచేసిన ఉన్నారు. ఆలయ కార్యనిర్వహణాధికారి టి బాపిరెడ్డి వారిని సాదరంగా ఆహ్వానించి వారికి అంతరాలయ దర్శనం వేద పండితులు దగ్గర ఆశీర్వచనం ఏర్పాటు చేయడమైంది. ప్రిన్సిపాల్ సెక్రటరీకి ఆలయ క్యూలైన్లు, భక్తులతో ముఖాముఖి మరియు లడ్డు ప్రసాదం పోటును పరిశీలించి పలు సూచనలు సూచించారు. సదరు కార్యక్రమంలో ప్రిన్సిపాల్ సెక్రటరీతో పాటు కార్యనిర్వహణాధికారి బాపిరెడ్డి, DYEONR Krishna Reddy, protocol AEO Mohan, ఆలయ ఏఈఓ విద్యాసాగర్, ఆలయ పర్యవేక్షకులు నాగభూషణం, ఆలయ ఇన్స్పెక్టర్ సుదర్శన్, ఏవీఆర్ఓ రవి పాల్గొన్నారు.
సుమంతమైనటువంటి పులిహోర కారపొడి పచ్చకర్పూర అభిషేకానికి సార్. మొత్తం షోడశ కిందనే జరుగుతుంది. పచ్చకర్పూరం మాత్రం స్వయంభూ లింగం కాబట్టి దాన్ని మనం ఏం చేయకూడదు. తిరుమల టైప్లో లాగాలనేసి సారు నిర్ణయంతో శని ఆది సోమం 3 రోజులు సారు వచ్చి ఇక్కడ ఉంటుంది.
విలేజ్ పూజ చేస్తారు.
రోజు చేస్తారు.